డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల్ని కాలరాసిన వాడే ఈరోజు ఆయన విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నాను, 125 అడుగుల విగ్రహాన్ని అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. దళితుల్ని చంపి సమాధి చేసిన వాడే అంబేద్కర్ విగ్రహానికి పునాది వేశానని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి పరిస్థితి. అణగారిన వర్గాలకి సామాజిక అన్యాయం చేసినటువంటి దుర్మార్గుడే సామాజిక న్యాయ మహాశిల్పి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నానని చెప్పేసి ఈరోజు ప్రచార ఆర్భాటం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయన రాసిన రాజ్యాంగాన్ని అమలు చేయలేనటువంటి దుర్మార్గుడు, ఆయన రాసిన రాజ్యాంగాన్ని కాలరాసిన వాడే ఈరోజు ఆయన రాజ్యాంగాన్ని కాపాడుతున్నానని చెప్పి ఆయన విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నాడు. దళితుల మీద దమనకాండ చేసినటువంటి దుర్మార్గుడు, దళితుల మీద దండయాత్ర చేసినటువంటి దళిత ద్రోహి, మా పిల్లలకి మేనమామనని చెప్తూ మా పెద్దలకి మేనల్లుండని చెప్పి కంసమామగా దళితుల్ని హతమార్చినటువంటి దుర్మార్గుడు ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనంత విధంగా దళితుల మీద దమనకాండం చేసి, దళిత సంక్షేమాన్ని నిర్వీర్యం చేసి, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని నిరుపయోగం చేసి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నానని చెప్పేసి చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల కాలంలో 188 మంది దళితుల్ని, దళిత యువకుల్ని, మహిళల్ని ఈ ప్రభుత్వం హత్య చేసింది. దాదాపు 6,000 మంది దళితుల మీద, దళిత మహిళల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈరోజు ఆయన విగ్రహానికి పునాది వేశానని చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి ఆ పునాది వెనుక దళితుల సమాధుల లెక్క చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి అని చెప్పే సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎన్నికల ముందు దళితులకి లేనిపోని హామీలు ఇచ్చి ప్రచార ఆర్భాటం కోసం, నువ్వు గెలవడం కోసం దళితుల్ని మోసం చేసి ఆ ఓట్లతో అధికారం లేకొచ్చి దళితుల్ని చంపినటువంటి ఎమ్మెల్సీని అనంతబాబుని నీ వెనక తిప్పుకుంటూ నీ రాజకీయ సమావేశాల్లో నీ పక్కన కూర్చోబెట్టుకొని అంటే దళితుణ్ణి చంపినా దళితులు ఏం చేసుకోలేరు అని చెప్పేటువంటి అధికార అహంకారం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి, నేను వేసేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన కాళ్ల దగ్గర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులకి క్షమాపణ చెప్పి నువ్వు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించాలి తప్ప, లేకపోతే ఆయన విగ్రహాన్ని కాలి గోటిని కూడా తాకేటువంటి అర్హత నీకు లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కరోనా లాంటి విపత్కర సమయంలో డాక్టర్ సుధాకర్, దళిత మేధావి డాక్టర్ సుధాకర్, ఈయన చేసినటువంటి తప్పేంటి? కరోనా లాంటి విపత్కర సమయంలో ప్రభుత్వాన్ని మాస్క్ అడిగే విధానం, ప్రశ్నించే విధంగా ఉండడం జీర్ణించుకోలేని నువ్వు పోలీసుల చేత అక్రమ కేసులు పెట్టించావు. నడి రోడ్డు మీద ఒక దళిత మేధావిని ప్రపంచం మొత్తం మీడియాలో చూస్తుండగా బట్టలు ఊడదీసి మానసికంగా ఆయనను హింసించి ఈరోజు సుధాకర్ గారి మరణం ప్రభుత్వం చేసినటువంటి హత్య. ఈరోజు ఆ అశువులు బాసిన ఆ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి నువ్వు సమాధానం చెప్పగలవా? కొడుకును పోగొట్టుకున్న ఆ తల్లికి నువ్వు సమాధానం చెప్పగలవా? భర్తను పోగొట్టుకున్న ఆ తల్లికి నువ్వు ఏమని సమాధానం చెప్పగలవు? డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలుకొని డాక్టర్ అచ్చన్న, కడప జిల్లాలో పశువర్ధక శాఖలో జిల్లా స్థాయి అధికారి, జిల్లా అధికారి డాక్టర్ అచ్చన్న, నీ జిల్లాలో ఇతని కింది స్థాయి ఉద్యోగులు కిడ్నాప్ చేసి హత్య చేస్తే కనీసం ప్రభుత్వం సమాధానం చెప్పకపోగా కిడ్నాప్ చేసి హత్య చేస్తే పోస్ట్ మార్టం రిపోర్టు కూడా కుటుంబ సభ్యులకి సమాచారం లేకుండా పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత మాంసపు ముద్దల్ని కుటుంబ సభ్యులకి అప్పగిస్తారంటే ఈరోజు వరకు చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. ఆ కుటుంబంలో భర్తను కోల్పోయిన ఆ మహాతల్లికి జగన్ రెడ్డి ఏం సమాధానం చెప్తావు? ఆ బిడ్డలకి ఏం సమాధానం చెప్తావు? ఏం న్యాయం చేశావు నువ్వు? డాక్టర్ అచ్చన్న కుటుంబానికి నువ్వేం న్యాయం చేశావు చెప్పగలగ ధైర్యం నీకుందా? కిడ్నాప్ చేసి హత్య చేసిన హంతకుల్ని శిక్షించలేని నువ్వు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని తాకే అర్హత నీకుందా అని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. దుగ్గిరాల కరుణాకర్, కావలి నియోజకవర్గం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినటువంటి దళితుడు, చేపల చెరువుల్ని లీజుకు తీసుకొని, మత్స్యకార సంస్థ నుంచి లీజుకు తీసుకొని 2 చెరువుల్లో చేపల పెంపకం చేసుకున్నటువంటి కరుణాకర్ దానికి సంబంధించి 40 లక్షలు అప్పు చేస్తే అతనికి ఉన్నటువంటి ఇల్లు తాకట్టు పెట్టి 30 లక్షలు తీసుకుంటే ఈ 6 సెంట్లలో ఉన్నటువంటి ఇతని గుడిసె 6 సెంట్ల స్థలము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కావలి ఎమ్మెల్యే అనుచరుడు 40 సెంట్లకు ఆనుకొని ఉందని చెప్పేసి ఇల్లు తాకట్టు పెట్టిన వాళ్ళతో ఒత్తిడి చేపించి, అప్పిచ్చిన వాళ్ళతో ఒత్తిడి తెప్పించి, చేపలు పట్టుకునేటప్పుడు కావలి ఎమ్మెల్యే అనుచరులు పిలిపించి చేపలు పట్టుకోవడానికి వీలు లేదు అని చెప్పేసి ఈయన కరుణాకర్ తల్లిని ఎమ్మెల్యే కాలితో తంతే మనస్తాపానికి గురై నా మరణానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అనుచరులు అని చెప్పి లేఖ రాసి చనిపోతే ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నటువంటి ఆ కుటుంబానికి ఏం సమాధానం చెప్తావు జగన్ రెడ్డి? ఏం న్యాయం చేశావు నువ్వు కరుణాకర్ కుటుంబానికి? తాకట్లో ఉన్నటువంటి ఇంటిని నారా లోకేష్ గారు 30 లక్షల రూపాయలు ఆయన డబ్బులు ఇచ్చి ఇల్లు విడిపించి అనాథలైనటువంటి ఆ ఆడబిడ్డలకి ఆ ఇంటినిచ్చి అప్పులు తీర్చి ఆ పిల్లల్ని చదివించే బాధ్యత తీసుకుంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నీ పార్టీ నాయకుల మీద నువ్వు తీసుకున్నటువంటి చర్యలు ఏంటని చెప్పి నేను సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజుకి ఆ కుటుంబాన్ని వేధిస్తూ ఉన్నారు. ఈ కుటుంబానికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు చేసిన న్యాయం ఏంటి జగన్ రెడ్డి? మీడియా ముందుకొచ్చి చెప్పేటువంటి ధైర్యం దమ్ము నీకుందా అని చెప్పి ఈ సందర్భంగా నేను సవాల్ విసురుతా ఉన్నా. నీకు అంబేద్కర్ గారి విగ్రహం తాకేటువంటి అర్హత ఉందా? దళితుల మీద ఇంత నీచంగా నీ అధికార అహంకార మదాన్ని ప్రయోగించినటువంటి నువ్వు, నీ పార్టీ నాయకులు కార్యకర్తలకి ఈ కుటుంబాలు, దళిత కుటుంబాలు నాశనమైపోతే కనీసం స్పందించినటువంటి నువ్వు, నీ ప్రభుత్వం ఈరోజు మా సమాధుల మీద నిర్మించినటువంటి ఆ మహానుభావుడి విగ్రహాన్ని ఆవిష్కరిస్తే మా ఆవేశాలు తగ్గుతాయా? మా ఆవేదన తగ్గుతుందా? నువ్వు ఇన్ని దుర్మార్గాలు చేసి ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించి దళితుల్ని మళ్ళీ మోసం చేయాలంటే జగన్ రెడ్డి నీ తరం కాదు, దళితులు నిన్ను క్షమించేటువంటి పరిస్థితుల్లో లేరు. చీరాల కిరణ్ యువకుడు, విద్యావంతుడు, కరోనాలో మాస్క్ పెట్టుకోలేదని ఈ మూర్ఖపు ముఖ్యమంత్రి కరోనా సమయంలో ఏ రోజు కూడా మాస్క్ పెట్టుకున్నటువంటి ఒక ముఖ్యమంత్రి పాలనలో మాస్క్ పెట్టుకోలేదని పోలీసులు విచక్షణారహితంగా చీరాలలో కొట్టి చంపేస్తే ఆ పోలీసుల మీద నువ్వు తీసుకున్నటువంటి చర్యలేంటి జగన్మోహన్ రెడ్డి?
నీ పోలీసుల మీద ఇంత దమనకాండ చేస్తే, మాస్క్ పెట్టుకోలేదని దళిత యువకుడిని కొట్టి చంపితే ఆ పోలీసుల మీద నువ్వు తీసుకున్న చర్యలేంటో మీడియా ముందుకొచ్చి చెప్పేటువంటి ధైర్యం, దమ్ము నీకుందా జగన్మోహన్ రెడ్డి? ఈ యువకుడిని కోల్పోయినటువంటి ఆ పేద దళిత తల్లిదండ్రులకి ఏం సమాధానం చెప్తావు జగన్ రెడ్డి? వీళ్ళ సమాధుల మీద ఆ విగ్రహానికి పునాది వేసి విగ్రహాన్ని ఆవిష్కరిస్తా ఉన్నా, దేశంలోనే ఎక్కడా లేనటువంటి విగ్రహాన్ని ఆవిష్కరిస్తానని చెప్తే ఈ పాపాల్ని, ఈ హత్యల్ని మమ్మల్ని మర్చిపోమంటావా జగన్ రెడ్డి? ఉదయగిరి నారాయణ, నెల్లూరు జిల్లా. ఉదయగిరి నారాయణ, నెల్లూరు జిల్లా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి దగ్గర రోజువారీ కూలీ చేసుకునేటువంటి ఈ నారాయణ 3 రోజులు వరుసగా ఆయన దగ్గర పనికి పోలేదని చెప్పేసి పోలీసులతో అరెస్ట్ చేపించి దొంగతనం కేసు నెట్టివేసి పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టి పోలీసులు చంపేస్తే ఆ ఊరి దగ్గర చిన్న ఫారెస్ట్లో చిన్న చెట్టుకి వేలాడదీసి ఆయన పాదాలు కాళ్ళ మీద ఉన్నాయి. నేను ప్రత్యక్షంగా ఈ ఘటన జరిగిన చోట నేను వెళ్ళడం జరిగింది. చిన్న చెట్టుకి ఆయన లుంగితో వేలాడదీసి ఉరేసుకొని చనిపోయాడని చెప్పేసి చిత్రీకరిస్తే చెలో నెల్లూరు కార్యక్రమం పెట్టి నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ని అక్కడికి వచ్చే విధంగా ఆ జిల్లాలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, రవిచంద్ర గారు, జన్నిరమణయ్య గారు, మేము అందరం కలిసి ఉద్యమం చేసి చెలో కావలికి పిలుపునిస్తే అతని మీద నేషనల్ కమిషన్ నుంచి రావాల్సినటువంటి అట్రాసిటీ చట్టం నుంచి వచ్చేటువంటి రాయితీలు వచ్చాయి. కానీ ఆ పోలీసుల మీద కానీ ఆ హత్యకు కారణమైన వాళ్ళ మీద కానీ నువ్వేం చర్యలు తీసుకున్నావో చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి? ఒక్క సంఘటన దగ్గరైనా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించిందని చెప్పి చెప్పడానికి 188 హత్యల వెనుక ప్రభుత్వం ఉంది అని చెప్పేసి సాక్ష్యాధారాలతో సహా మేము నిరూపిస్తున్నాం. ఒక్క హత్య దగ్గరైనా హత్య చేసినటువంటి దుర్మార్గుల్ని, దళితుల్ని చంపినటువంటి నీచుల్ని నువ్వు కఠిన చర్యలు తీసుకున్నటువంటి సందర్భం ఉందా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నా. ఒక్క సంఘటన దగ్గరైనా బొంతా మహేందర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, సాక్షాత్తు హోంమంత్రి, దళిత హోంమంత్రి నియోజకవర్గానికి సంబంధించి ఒక మండల జెడ్పీటీసీ, దళిత జెడ్పీటీసీ కుటుంబ సమీప బంధువు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అగ్రకుల నాయకుడి ఫ్లెక్సీ పక్కన ఇతను ఫ్లెక్సీ కట్టడమే ఇతను చేసిన పాపం. ఫ్లెక్సీ కట్టిన పాపానికి కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్, ఎస్ఐలు ఇతన్ని ఈడ్చుకెళ్ళి పోలీస్ స్టేషన్లో చిత్రహింసలు పెట్టి బట్టలు ఊడదీసి అవమానపరిస్తే, గంజాయి కేసులు పెడతామని బెదిరిస్తే, ఇంటికొచ్చి సెల్ఫీ వీడియో తీసుకొని నా మరణానికి కారణం ఒక circle inspector, YSR Congress party నాయకులు, ఎస్ఐ అని చెప్పి సాక్షాత్తు హోంమంత్రి నియోజకవర్గంలో బలవన్మరణం పొందినటువంటి ఈ మహేంద్ర కుటుంబానికి ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి? ఈ బిడ్డను కోల్పోయిన ఆ తల్లికి నువ్వు ఏం న్యాయం చేసావు జగన్మోహన్ రెడ్డి? సిగ్గు లేకుండా హోంమంత్రి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఈ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్ళి 10 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేసి ఈ కుటుంబానికి న్యాయం చేశాం, ప్రతిపక్షాలు ఆందోళన చేయొద్దండి, రాజకీయాలు చేయొద్దండి అని చెప్పేసి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, హోంమంత్రి మాట్లాడుతూ ఉన్నారంటే, నేను ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని, అంబేద్కర్ గారి విగ్రహం ఓపెనింగ్ మీద ఉన్నటువంటి దళిత ఎమ్మెల్యేలు, మంత్రుల్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇది రాతి యుగమా? ఇది రాతి యుగమా? ఇది అప్రజాస్వామ్య పాలనలో ఉన్నామా? ప్రజాస్వామ్యంలో లేమా? అంటే ఒక దళితుణ్ణి చంపి కొట్టి చంపేస్తే 10 లక్షల రూపాయలు ఇస్తే అది న్యాయమా? అదే న్యాయమైతే 188 మంది దళితుల్ని చంపినటువంటి హంతకుల్ని మీరు ఉరిదీసినా లేదా ఎన్కౌంటర్లు చేసినా ఆ కుటుంబాలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ జోలెబట్టి ఆ కుటుంబాలకి 10 లక్షలు 20 లక్షలు ఇస్తాము. అది న్యాయమా జగన్మోహన్ రెడ్డి? ఏం సమాధానం చెప్తావు ఈ బిడ్డను కోల్పోయినటువంటి ఆ తల్లిదండ్రులకి, ఆ కుటుంబానికి ఏం న్యాయం చేశావు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పి అంబేద్కర్ గారి విగ్రహం ప్రారంభించాల్సిందిగా నేను ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నా. ఆయన విగ్రహాన్ని తాకే అర్హత నీకు లేదు. నువ్వు ఒక దళిత ద్రోహివి, సామాజిక అన్యాయానికి పాల్పడుతున్నటువంటి నీచుడివి. మద్యం మాఫియాని జే బ్రాండ్లతో ట్యాక్సులు కడుతూ మద్యం మాఫియాని సోషల్ మీడియా వేదికగా ఓం ప్రతాప్ అనేటువంటి దళిత యువకుడు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తే ఉదయం లేసేసరికి శవమై తేలాడు. ఎక్సైజ్ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి దళిత ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి నియోజకవర్గాల చుట్టూ ఆ ప్రాంతంలో ఇంత నీచానికి పాల్పడితే ఉదయం లేచేసరికి శవమై తేలితే ఎలా సచ్చాడో ఈ మర్డర్ ఈ రోజుకి మిస్టరీ. ఇతని దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ ఈ రోజుకి పోలీసులు బహిర్గతం చేయలే. ఎవరు చంపారో ఎఫ్ఐఆర్ లేదు, ఎందుకు సచ్చాడో కారణం లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి నీ పరిపాలనలో ప్రశ్నిస్తే మాస్క్ అడిగినటువంటి, ప్రశ్నించినటువంటి సుధాకర్ దగ్గర నుంచి నీ జే బ్రాండ్ దందాలని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించినటువంటి ఓం ప్రతాప్ మరణానికి ప్రభుత్వం కారణమైతే ప్రశ్నించిన పాపానికి, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసిన పాపానికి హత్య చేస్తే ఈ రోజు వరకు చర్యలు లేవు. ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి? ఈ హత్య వెనుక ఎవరున్నారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి, నీ ప్రాంతానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదా అని చెప్పి నీ సందర్భంగా ప్రశ్నిస్తా ఉండా. ఏం సమాధానం చెప్తావు ఈ కుటుంబానికి? ఈ బిడ్డను కోల్పోయినటువంటి ఆ తల్లికి, ఆ చెల్లికి ఏం సమాధానం చెప్తావు జగన్మోహన్ రెడ్డి? అంటే మమ్మల్ని చంపేసి మా శవాల సమాధుల మీద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తే మళ్ళీ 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 మేము మోసపోతామని చెప్పేసి నువ్వు అనుకుంటే అది నీ భ్రమ జగన్మోహన్ రెడ్డి. ఈ జన్మకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం తాకే నైతిక హక్కు నీకు లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు, దళిత విద్యార్థులు, దళిత మేధావులు, మహిళలు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒకవైపు దాడులు, హత్యలు, అత్యాచారాలు ఇన్ని జరుగుతూ ఉన్నా కూడా కనీసం ప్రశ్నించలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. బాధితులకి అండగా ఈ ప్రభుత్వం ఉందంటే దళితులందరూ ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం లేదా? రమ్య, గుంటూరు జిల్లాలో గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి మువ్వన్నెల జెండా ఎగరవేస్తా ఉన్నాడు. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం రోజు నడి రోడ్డు మీద మధ్యాహ్నం 12-1 గంట సమయంలో అతి కిరాతకంగా దుండగుడు హత్య చేస్తే ఏం న్యాయం చేసావు జగన్మోహన్ రెడ్డి? ఈ కుటుంబానికి అండగా నారా లోకేష్ గారు మేము పోరాటం చేయడానికి వెళ్తే, ఈ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తే అతి కిరాతకంగా ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మేరుగు నాగార్జున ఆధ్వర్యంలో 200-300 మంది రౌడీల్ని, సైకోల్ని పంపించి మా మీద దాడి చేయించావు, మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఉంచావు. అంటే బాధిత దళిత కుటుంబం కోసం పోరాటం చేయడానికి, న్యాయం చేయండి అని అడగడానికి, బాధిత కుటుంబానికి పరామర్శించడానికి వెళ్ళిన మమ్మల్ని అక్రమంగా కేసులు పెట్టి పత్తిపాడు పోలీస్ స్టేషన్లో నారా లోకేష్ గారి దగ్గర నుంచి మా వరకు నిర్బంధించావు. అంటే బాధిత కుటుంబం వైపు, దళిత కుటుంబం వైపు ఎవరు మాట్లాడకూడదని చెప్పే నీ అహంకారం ఏదైతే ఉందో ఇవన్నీ సజీవ సాక్ష్యాలు జగన్మోహన్ రెడ్డి. వీటన్నిటికీ మించి ఎమ్మెల్సీ అనంతబాబు ఈరోజు వాడు ప్రధాన పత్రికల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ గురించి ప్రధాన పత్రికల్లో లక్షల రూపాయలు యాడిస్తా ఉన్నాడు. అంటే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసి మీరు పోరాటం చేసినా, కేసు పెట్టినా మీ రెండో కొడుకు కూడా చంపుతాడని చెప్పి ఎమ్మెల్సీ డోర్ డెలివరీ శవాన్ని అప్పగించేటప్పుడు మాట్లాడితే, అలాంటి ఎమ్మెల్సీని ఈరోజు దళితులు ఏమి చేయలేరు, దళితుల్ని చంపిన వాడిని వెనకేసుకొని తిరుగుతామంటే ఏం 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 చెప్పాలని నీ ఉద్దేశమేమి? దళితుల్ని చంపితే అతడి భార్య తాళిని పోగొట్టుకున్న ఆ విధవరాలికి, ఆ అభాగ్యురాలికి ఏం సమాధానం చెప్తాను? నువ్వు చంపిన హంతకుణ్ణి పక్కన కూర్చోబెట్టుకొని రాజకీయాలు చేస్తా ఉంటే బిడ్డను కోల్పోయిన ఆ తల్లిదండ్రులకి, ఆ ముసలి తల్లిదండ్రులకి ఏమని సమాధానం చెప్తాడు? ఏం న్యాయం చేశావు జగన్మోహన్ రెడ్డి? ఒకటా రెండా 6,000 మంది దళితుల మీద దాడులు చేశావు. 188 మందిని నీ పొట్టన పెట్టుకున్నావు. మా సమాధుల మీద ఈరోజు నువ్వు నిర్మించేటువంటి విగ్రహం ఏదైతే ఉందో ఆ మహనీయుడి ఆత్మ క్షోభిస్తుంది. నీలాంటి నీచుడు, నీలాంటి దుర్మార్గుడు, నయవంచకుడు, దళిత ద్రోహి, దళిత మహిళల యొక్క మాన ప్రాణాల్ని నీ ప్రభుత్వంలో పోగొట్టుకున్నటువంటి వీళ్ళందరూ కూడా, వీళ్ళందరి ఉసురు జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఇలాగే చేసిన పాపాలన్నీ చేసి విగ్రహాన్ని ఆవిష్కరిస్తే మళ్ళీ గెలుస్తానని నాటకాలు ఆడితే పక్క రాష్ట్రాల్లో ఏమైపోయారో ఒక్కసారి గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. నిండు గర్భిణి రేపల్లె పోలీస్ స్టేషన్లో దళిత మహిళ భర్త సమక్షంలో, ఇద్దరు బిడ్డల సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు అఘాయిత్యం చేస్తే ఈ రోజుకు చర్యలు లేవు. నీ ఇంటికి సమీపంలో అప్పుడు హోంమంత్రి, దళిత హోంమంత్రి పత్తిపాడులో వెంకట్రెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మైనర్ బాలికని అత్యాచారం చేస్తే ఈ రోజుకి ఏం చర్యలు తీసుకున్నావో చెప్పే ధైర్యం నీకుందా జగన్మోహన్ రెడ్డి? ఆ వెంకట్రెడ్డిని అరెస్ట్ చేశావా? ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేశావా? నీ నియోజకవర్గంలో నాగమ్మ అనేటువంటి ఒక దళిత మహిళని, ఒంటరి మహిళని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే కనీసం నువ్వు ఆ కుటుంబాన్ని పరామర్శించకపోగా మీడియా సమక్షంలో కూడా ఆ విషయాన్ని ఖండించలేదంటే ఎంత కులద్రోహి జగన్ రెడ్డి నువ్వు. పక్క రాష్ట్రంలో నీ సామాజిక వర్గానికి చెందినటువంటి దిశ అనే అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే ఆ ముఖ్యమంత్రి ఆ ప్రాంతంలో ఎన్కౌంటర్ చేయిస్తే నీ సామాజిక వర్గం కాబట్టి నువ్వు నీ అసెంబ్లీలో లేచి నిలబడి ఆ ముఖ్యమంత్రికి సెల్యూట్ చేసి నీ సామాజిక వర్గ మహిళకు అన్యాయం జరిగిందని ఒక చట్టాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేశావే. అంటే దళితుల యొక్క, మహిళల యొక్క మాన ప్రాణాలకి విలువ లేదా జగన్మోహన్ రెడ్డి? నీ నియోజకవర్గంలో నీ ఇంటికి 7 కిలోమీటర్ల దూరంలో ఇంత అఘాయిత్యం జరిగితే మీడియా సమక్షంలో కూడా ఆమె పేరు ఉచ్చరించి ఖండించి ఇది అన్యాయం, ఇది దుర్మార్గం అని చెప్పడానికి నీకు నోరు రాలేదంటే నువ్వెంత కులద్రోహివో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ చూస్తూ ఉన్నారు. జగన్ రెడ్డి, నువ్వు చేసిన పాపాలు ఈ 5 సంవత్సరాల కాలంలో మా మీద చేసినటువంటి దమనకాండ ఇవన్నీ కూడా మేము మర్చిపోము. ప్రతీకారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా దళిత సమాజానికి చేతులు జోడించి నేను వేడుకుంటా ఉన్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహం అమరావతిలో స్మృతివనానికి 50 ఎకరాలు స్థలాన్ని సేకరించి 10 కోట్ల రూపాయలతో నిర్మించ తలపెట్టి కార్యక్రమాలు కూడా కొంతవరకు వస్తే చంద్రబాబు నాయుడు గారు చేస్తే అధికార మార్పిడి తర్వాత ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం పెడతా ఉన్నాడు. జగజ్జీవన్ రావు గారి స్మృతివనానికి చంద్రబాబు నాయుడు గారు పునాది వేయడం జరిగింది. ఆయన పాలనలో దళితుల మీద జరిగినటువంటి దాడుల మీద కానీ హత్యల మీద కానీ ఏవైనా జరిగాయని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున ఇప్పుడు మీరు పెట్టేటువంటి ఆవిష్కరించేటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర, ఆయన పాదాల దగ్గర బహిరంగ చర్చకు నేను సిద్ధం. 5 మంది దళిత మంత్రులు ఉన్నారు, 28 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత ఎమ్మెల్యేలు ఉన్నారు, 4 దళిత ఎంపీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు కదా. మీ ముఖ్యమంత్రితో సహా మీరెవరు వచ్చినా సరే తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఒక్కడనే వస్తా. ఈ 5 సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి దళితుల మీద దమనకాండ, దళిత వ్యతిరేక విధానాల మీద, దళితుల్ని ఆర్థికంగా మీరు నాశనం చేసినటువంటి విధానం మీద 3 కార్పొరేషన్లు పెట్టి ఒక్క రూపాయి బడ్జెట్ పెట్టకుండా ఒక్క రుణం మంజూరు చేయనటువంటి మీ చేతకాని తనం మీద వేల కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ సప్లా నిధులు ఇతర పథకాలకు మళ్లించి మమ్మల్ని ఎంత అన్యాయం చేశారో వీటన్నిటి మీద బహిరంగ చర్చకు వచ్చే దమ్ము ధైర్యం మాకుంది. మీ లోపాల మీద మీరు వస్తారా లేదా? చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల కాలంలో దళిత సంక్షేమ పథకాల మీద కానీ, ఎస్సీ ఎస్టీ సప్లా నిధుల అమలు కానీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అమలు చేసిన విధానం మీద కానీ బహిరంగ చర్చకు వచ్చే దమ్ము మీకుందా? దళితులకు అన్యాయం జరిగితే వాళ్ళ వైపున పోరాటం చేస్తే మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టారు పులివెందుల్లో. అంటే దళితుల పక్షాన పోరాటం చేసేటువంటి దళిత నాయకుల్ని అణిచివేయడానికి మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనిత గారి మీద, నా మీద. నందిగామలో ఒక దళిత యువకుణ్ణి కిడ్నాప్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు 6 మంది కిడ్నాప్ చేసి అతి కిరాతకంగా దాడి చేసి ఇనుపరాడ్లతో దాడి చేసి దాహం వేస్తాందంటే మూత్రం పోసి అవమానపరిస్తే ఆ బాధితుడికి న్యాయం జరగాలని చెప్పి మేము నందిగామలో పోరాటం చేస్తే నా మీద దళిత మాజీ శాసనసభ్యురాలైనటువంటి సౌమ్య గారి మీద కేసు పెట్టినటువంటి నీచ చరిత్ర నీది. ఇసుక అక్రమ రవాణాన్ని ప్రశ్నించినటువంటి ఓం ప్రతాప్ని పోలీస్ స్టేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీసుల సమక్షంలో శిరోమండనం చేస్తే పోలీసుల మీద ఏం చర్యలు తీసుకున్నావు జగన్మోహన్ రెడ్డి? ఒకటా రెండా 188 మందిని హత్య చేసినటువంటి నరరూప హంతకుడు దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇన్ని పాపాలు చేసి, ఇన్ని అక్రమాలు చేసి, ఇన్ని దుర్మార్గాలు చేసి దళితుల మహిళల యొక్క తాళ్ళు తెంచి భర్తలను కోల్పోయే విధంగా చేసి బిడ్డల్ని దూరం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నేను శపథం చేస్తా ఉన్నా, ఖచ్చితంగా నిన్ను రాజకీయ సమాధి చేయడానికి నా అన్నదమ్ములు, నా జాతిలో మాలా మాదిగా జాతిలో అశువులు బాసిన వాళ్ళ సాక్షిగా ప్రమాణం చేస్తాను, నిన్ను రాజకీయ సమాధి చేసేంత వరకు ఈ రాష్ట్రంలో దళితులు ప్రతిజ్ఞ చేయబోతా ఉన్నారు. నువ్వు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ప్రారంభించి మళ్ళీ మమ్మల్ని మోసం చేయాలనేటువంటి నీ కపట ప్రేమని తెలుసుకోలేనటువంటి మూర్ఖపు పరిస్థితుల్లో దళితులు లేరు జగన్మోహన్ రెడ్డి. ఆ విషయాన్ని తెలుసుకో. నువ్వు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి పోయే ముందు ఆయన పాదాలు తాకి ఈ దళిత సమాజానికి క్షమాపణ చెప్పాలి. అంతవరకు ఆ విగ్రహాన్ని తాకేటువంటి నైతిక హక్కు నీకు లేదు. నీ వెనుకున్నటువంటి బాజా భజంత్రిగాళ్ళు, దళిత మంత్రులు 5 మంది ఎవరైతే ఉన్నారో చేతగాని చవట దద్దమ్మలు, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లో ఎమ్మెల్యేలు అయ్యి మంత్రులయ్యి ఈ సమాజం మీద ఇంత దమనకాండ ఉక్కుపాదం మోపుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి కనీసం నోరు మెదపని ఈ బానిస మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల్ని రాజకీయ సమాధి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా దళిత సమాజాన్ని చేతులు జోడించి వేడుకుంటున్నాను ఈ సందర్భంగా.